చేతులు ఉన్నాయి, ఎందుకున్నాయి? చేతులు ఉన్నాయి, ఎందుకున్నాయి చేతులు? కాళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఎందుకున్నాయి? ముక్కు ఉంది, ముక్కు ఉందా అందరికీ? ముక్కు మీద చేతులు పెట్టుకుంటే ఉందా? ముక్కు ఊడిపోయిందా? ముక్కు ఎందుకుంది? చెవి ఎందుకుంది? మూతి ఎందుకుంది? ఏమండి, లోపల నాలుగు ఉంటుందిలే, నాలుగు ఎందుకుంది? నాలుగు ఉందా మీకు? దేవుని స్తోత్రం చేయండి ఉన్నందుకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నాలుగు ఎందుకు? అవయవాలు ఎందుకున్నాయి? అన్నీ ఒకే అవయవంగా ఎందుకు సృష్టించాల దేవుడు? అన్నీ ఒకే అవయవంగా ఎందుకు సృష్టించలేదు? మనకు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, తల ఇవన్నీ కూడా వేరు వేరు అవయవాలుగా ఇచ్చి మనిషిని నిర్మించాడు. ఎందుకని అన్ని అవయవాలు ఇచ్చింది? కారణం ఏంటండి చెప్పండి? ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క పని ఉంటుంది, అది చెప్పలేరు మీరు? ఒక్కొక్క అవయవానికి కాళ్ళు చేసే పని చేతులు చేయలేవు, చేతులు చేసే పని ముక్కు చేయలేదు, ముక్కు చేసే పని చెవి చేయలేదు, చెవి చేసే పని నోరు చేయలేదు. ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క పని ఉంటుంది. అవునా కాదా? అవునన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. అవునన్నారు కాబట్టి మీ అందరికీ అవయవాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక అవయవం కష్టపడింది అంటే, ఒక అవయవం శ్రమ పడింది అంటే అన్ని అవయవాలు కూడా శ్రమ పడతాయి. వేరు వేరు పనులు కాదు. ఒక అవయవం ఒక పని చేసింది అనుకోండి, అవయవాలన్నీ కూడా అదే పని సహకరిస్తాయి. దేవునికి స్తోత్రం. అవునండి, అవునా? ఇప్పుడు ఎవరైనా నాటేస్తున్నారు, ఏమేస్తున్నారండి? నాట్లు వేస్తారు మీరు? వేస్తామన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. నాట్లు ఎరగరా మీరు? అవునులే, మీరు అమెరికా నుంచి వచ్చారుగా, నాట్లు ఎరగరు. నాట్లు వేస్తారా? వేస్తా అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. నేను మా పొలంలో వేసేవాడిని, నేను వేసేవాడిని, మీరు వేయరు అనమాట. వాళ్ళు నాకంటే మీరే మంచివాళ్ళు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నాట్లు వేసేటప్పుడు చేత్తో వేస్తాం, లేకపోతే మొదలు ఇరిసేస్తామా? అంతే. వేయించే వాళ్ళు కక్ష ఉంటే మొదలు ఇరిసేస్తాం, సత్తే రేపటికి.
అవునా? నాట్లు వేస్తాం. నాట్లు వేసేటప్పుడు ఏం చేస్తాం? చేయితో నాటు వేస్తాం, కళ్ళతో చూస్తాం. నాటు ఎక్కడేస్తామో అక్కడ కాళ్ళతో నడిచి వస్తాం. అన్ని అవయవాలు చేస్తాయి కదా పని, అవునా కదా? కానీ అన్ని అవయవాలు ఒకే పని చేయు. నాటేయటం చేత్తో, కాలుతో వేయం, ముక్కుతో వేయం, నోటితో వేయం, చెవితో వేయం, దేంతో వేయం, చేత్తో వేస్తాం. అన్ని అవయవాలు దానికి సహకరిస్తాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అవునండి. ప్రత్యేకంగా దేవుడు దేని అవసరమో దానికి ప్రత్యేకమైన అవయవములుగా దేవుడు మనల్ని సృష్టించారు. దాన్ని అంతా ఒకే శరీరము అన్నారు. ఒకే శరీరములో ఇమిడ్చబడ్డాయి. అట్లాగే ప్రియులారా, దేవుని యందు ఉన్నవాళ్ళు, ప్రభువునందు ఉన్నవాళ్ళు, యేసయ్యనందు ఉన్నవాళ్ళు, దేవాదేవుని యందు ఉన్నవాళ్ళు ఒకే అవయవమై, ఒకే శరీరమై, ఒకే దేవుని శరీరమై ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎవరా అండి? మీరందరూ ఎవరు? మీరందరూ ఎవరు? దేవుని శరీరం, దేవుని శరీరం. మీరందరూ ఎవరండి? మరి మీ మధ్య పోట్లాట ఎందుకు వస్తాయి? దేవుని శరీరం అయినప్పుడు మీ మధ్య పోట్లాలు ఎందుకు ఉంటాయి? కక్షలు ఎందుకుంటున్నాయి? ఈర్ష్యలు ఎందుకుంటున్నాయి? పగలు ఎందుకుంటున్నాయి? అంటే దేవుని శరీరం కాదన్నమాట. విడిపోయారు. విడిపోతే ఏముంది? నువ్వు విడిపోతే వెలివేయబడ్డవాడివే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord. దేవుని శరీరం, దేవుని శరీరం ఈ అవయవాలన్నీ కూడా శరీరంతో ఐక్యంగా ఎట్లా ఉన్నాయో అట్లాగే దేవుని యందు ప్రతి ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఐక్యంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. అంతేగాని విడిపోకూడదు, విడిపోకూడదు, కరెక్ట్గా ఉండాలి. ఒక మాటతోనే దేవుని యందు ఉన్నవాళ్ళు ఒక మాటతోనే అందరితో అదే మాట ఉండాలి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, praise the Lord, praise the Lord.